సంగం మండలం బీరాపేరు బ్రిడ్జ్ సమీపంలో జాతీయ రహదారిపై బురద చేరడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పొలాల్లో వరికోతల సమయంలో ట్రాక్టర్లు, వరికోత మిషన్లు రహదారిపై తిరగడంతో రహదారి అంతా బురదమయంగా తయారైంది. బురదతో ద్విచక్ర వాహనదారులు జారిపడి గాయాల పాలవుతున్నారు. రాత్రి సమయాలలో బురద వలన అనేక ప్రమాదాలు జరుగుతాయని హైవే అధికారులు స్పందించి బురద తొలగించాలని ప్రయాణికులు కోరుతున్నారు.
మనం నెల్లూరుకి వెళ్ళే దగ్గర పెరమన సంగం మధ్యలో ఉన్నాము. ఇక్కడ చూసినట్లయినా రోడ్డుకి పక్కన ఉండేటటువంటి మార్జిన్లో మొత్తం బురదమయమయ్యి ఇప్పుడే ఒక వృద్ధ దంపతులు కూడా బైక్లోంచి స్కూటీలోంచి పడ్డారు. వాళ్ళని కాపాడే క్రమంలో నేను కూడా అటు సైడ్ పడిపోవడం జరిగింది. వెంటనే నేషనల్ హైవే వాళ్ళు స్పందించి చిన్న చినుకులకు కూడా ఇది బంకమట్టి అవటం వల్ల బాగా జారిపోతుంది. రాత్రి సమయంలో ప్రమాదం మరీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేషనల్ హైవే వాళ్ళు స్పందించి వెంటనే రోడ్డుకి మార్జిన్లో ఉన్నటువంటి బురదని తొలగించగలరని కోరడమైంది.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.